కాంగ్రెస్లోకి రంజిత్ రెడ్డి, దానము నాగేందరు. ఒకసారి ఈ ముచ్చట మీకు చూపిస్తా, మూడో పేజీలో ఉంది ఈ వార్త. ఇక చూసినాక చదివినాక మీకు రెండు వీడియోలు ఉన్నాయి, అద్భుతమైనటువంటి వీడియోలు. ఆ వీడియోలు కూడా మీకు చూపిస్తా. కాంగ్రెస్లోకి రంజిత్ రెడ్డి, దానం. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కండువా కప్పిని పార్టీలోకి ఆహ్వానించిన Deepa Dasmunsi. దానం నాగేందర్ పంజాగుట్ట చౌరస్తాలో బీడీలు అమ్ముకునేటోడు, రంజిత్ రెడ్డి గుడ్లు అమ్ముకునే బోడగుండోడు. గతంలో దానం రంజిత్ రెడ్డి పైన రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియోలు ఒక్కసారి మీకు ఆ వీడియోలు చూపిస్తా, ఇక చూడండి ఒక్కసారి అని చూపిస్తా.
వాడు గుడ్లు అమ్ముకునేటోడు బోడగుండోడు. నువ్వు రాజీనామా చేయి, వచ్చి సేవల్లో నా మీద పోటీ చేస్తాను. ఒరే సన్నాసోడా, నువ్వు తాడా బొంగరం రా, నువ్వు ఉంటావో ఊడుతావో తెలియదు.
మరి బోడగుండోడు, తాడుగానోడు, బొంగరంగానోడు, బోడగుండోని ఎందుకు చేర్చుకున్నావు రేవంత్ రెడ్డి? రంజిత్ రెడ్డి కాబట్టి రేవంత్ రెడ్డి చేర్చుకున్నాడా ఈ రెడ్డి కాంగ్రెస్ పార్టీలా? దేనికోసం చేర్చుకున్నావు అంటే మీ రెడ్లు మీ రెడ్లు తిట్టుకోవచ్చు. ఇంకొకటి ఉంటుంది, ఆ వీడియో దొరుకుతుంది చూడవా. ఏది? రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి తిట్టుకునేది ఘోరంగా తిట్టుకుంటారు. అరే నువ్వు పొట్టోడా అంటాడు, అరే నువ్వు పొడుగోడా అంటాడు, అరే నువ్వు లుచ్చాగానురా అంటారు, అరే నువ్వు బచ్చాగానురా అంటారు. ఇద్దరు ఇట్లా తిట్టుకుంటారు రెడ్లు. తిట్టుకోగానే మళ్ళీ అధికారంలోకి రావడం కోసం ఏం కాదు మన ఇద్దరం ఒకటే అని చెప్పేసి మళ్ళీ కౌగులించుకొని మళ్ళీ ఇది చేసుకుంటారు అన్నమాట. సో ఇట్లా రెడ్లందరూ తిట్టుకున్నా వాళ్ళే తిట్టుకుంటారు, మళ్ళీ అది చేసినా వాళ్ళే చేస్తారు అన్నమాట. ఇట్లా ఇట్లా రంజిత్ రెడ్డిని ఏం చెప్పిండు? కోడిగుడ్లు అమ్ముకుంటోడు, బోడగుండోడు, నువ్వు తాడా బొంగరంరా, నువ్వు నాకేమిట్లా బోల్రా, నా దాంట్లో ఎంత పొడుగున్నావురా నువ్వు అని చెప్పేసి పొట్టు పొట్టు తిట్టిండు చేవెళ్ళకోయి. మరి అలా అదే రంజిత్ రెడ్డిని బోడగుండోని, కోడిగుడ్లు అమ్ముకుంటోని, తాడుగానోని, బొంగరంగానోని తీసుకుపోయి నీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకున్నావు. ఎందుకంటే నీకు లాస్ట్లో శివర్ రెడ్డి ఉంది, ఆయనకు లాస్ట్లో రెడ్డి ఉంది కాబట్టి మీరిద్దరు రెడ్లు ఏకమయ్యారు అన్నమాట. సో ఈ విధంగా ఒకటే రెడ్డిని తీసుకుంటే బాగుండదు కదా అని చెప్పేసి ఇంకొక బీసీ బిడ్డ, ఈ బీసీ కూడా ముదిరాజు మన మున్నూరు కాపు అనుకుంటా ఈయన, సో ఈయన తీసుకుపోయారు అనమాట. ఈయననేమో కోడిగుడ్లు అమ్ముకుంటాడు, ఈయననేమో మన పంజాగుట్ట చౌరస్తాల బీడీలు అమ్ముకుంటాడు. మనం చెప్పిన మాట కాదు, స్వయంగా వాళ్ళ ముఖ్యమంత్రి ఆ పార్టీలకు పోయిండు కదా, వా నాయకుడు చెప్పినటువంటి మాటనే.
దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు.
దానం నాగేందరు పంజాగుట్ట చౌరస్తా దగ్గర దీవాంశ దగ్గర బీడీలు అమ్ముకుంటాడు. మరి బీడీలు అమ్ముకుంటోని ఏం పని నీకు రేవంత్ రెడ్డి? బీడీలు అమ్ముకుంటోళ్ళు కావాలనా మీ పార్టీలా? ఇప్పుడు ఏడా అమ్మిపిస్తావు మరి బీడీలు? గాంధీ భవన్లో అమ్మిపిస్తావా, లేకపోతే సీఎంఓ ఆఫీస్లో అమ్మిపిస్తావా, లేకపోతే తెలంగాణ సెక్రటరియట్ దగ్గర అమ్మిపిస్తావా? ఎవరు ఏడా అమ్మిపిస్తావు దానం నాగేందర్ తోటి బీడీలు? ఆలోచన చేయాలి, చెప్పాలి ప్రజలకు, చెప్పాల్సినటువంటి అవసరం ఉంది మరి. ఎందుకంటే నీ ఆనిముత్యాలే కదా ఇవి, మేము చెప్పినటువంటి ఆనిముత్యాలు కాదు. ఈయన కోడిగుడ్లు అమ్ముకునే బోడగుండోడు, తాడుగానోడు, బొంగరంగానోడేమో రంజిత్ రెడ్డి. ఈ దానం రాగేందర్ ఏమో పంజాగుట్ట చౌరస్తాల దీవాంజ దగ్గర బీడీలు అమ్ముకుంటాడు. మరి ఈ బీడీలు అమ్ముకుంటాను తీసుకుపోయి ఇప్పుడు గాంధీ భవన్ మెట్ట దగ్గర బీడీలు అమ్మి పెడతావా, లేకపోతే తెలంగాణ సెక్రటరియట్ దగ్గర పెడతావా, లేకపోతే సీఎంఓలో పెడతావా, లేకపోతే ఆ ప్రజాభవన్లో పెడతావా? ఎవరు రావట్లేదంటే ఆ బీడీలు పెడతానని వస్తారేమో ఎవరన్నా జనాలు. మరి ఎవరి కోసం పెడతావు, దేనికోసం పెడతావు చెప్పాలి ఒకసారి.
అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెడతావా నాగేందర్, ఇది మంచిదా అని నేను అడుగుతున్నా.
అది చెప్పు మళ్ళీ ఇంకొకసారి చెప్పు.
వాడు గుడ్లు అమ్ముకునేటోడు బోడగుండోడు. నువ్వు రాజీనామా వచ్చి సేవల్లో నా మీద పోటీ చేస్తా. ఒరే సన్నాసోడా, నువ్వు తాడా బొంగరన్నా, నువ్వు ఉంటావో ఊరుతావో తెలియదు. దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు.
అది
అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెడతావా నాగేందర్, ఇది మంచిదా అని నేను అడుగుతున్నా.
ఇంకా ఇదే మోటా వారి గతంలో ఏమేమి మాట్లాడాడు చూడండి ఒకసారి.
దివాంచి బారు ముందల బీడీలు అమ్ముకునేటోడు దానం నాగేందర్. దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు. వాడు గుడ్లు అమ్ముకునేటోడు బోడగుండోడు. నువ్వు రాజీనామా అయ్యి వచ్చి సేవల్లో నా మీద పోటీ చేస్తా. ఒరే సన్నాసోడా, నువ్వు తాడా బొంగరన్నా, నువ్వు ఉంటావో ఊరుతావో తెలియదు.
అది ఇది అయిపోయిన తర్వాత గిది చూడాలి. ఇక గతంలో ఆయన నీతులు చెప్పిండు. ఎన్ని నీతులు చెప్పాలి, ఎన్ని నీతులు చెప్పాలో అన్ని నీతులు చెప్పిండు.
మీకు ఒక ఉదాహరణ చెప్తా. విద్యుత్ ఇవాళ ఒక
ఏది ఇదే రేవంత్ రెడ్డి, అదే నోరు, అదే ముక్కు, అదే మూతి, అన్నీ అవే రేవంత్ రెడ్డి ముఖమే అది. మళ్ళీ మనం మార్ఫింగ్ ఏం చేయలే. ఈ మధ్యలో ఉన్న వీడియోలు పెడితే కూడా మార్ఫింగ్ చేసిరని చెప్పేసి కేసులు పెడుతున్నారట. సిగ్గుండాలే కొంచెం అన్న. ఎవరు స్పీకర్దా మనోళ్ళు ఏదో వీడియో పెడితే ఈ మార్ఫింగ్ చేసిరని మా మీద కేసు పెట్టిరంట. నువ్వు కేసు కాదు ఇంకేదైనా పెట్టుకో, ఆడిపోతే నీకే అదవుతుంది. ఇక పోలీసు వాళ్ళని పురిగోలు పెట్టే ప్రయత్నం. ఇక చూడండి ఒక్కసారి.
పార్టీలో ఎన్నికైన వాళ్ళు రాజీనామా చేయకుంటే ఇంకొక పార్టీలో
మొత్తం మొత్తం వినాలి ఫస్ట్ నుంచి.
ఇవాళ ఒక పార్టీలో ఎన్నికైన వాళ్ళు రాజీనామా చేయకుంటే ఇంకొక పార్టీలో ఫిరాయిస్తే హత్యలు అత్యాచారాలు చేసిన వాళ్ళకి ఎంత కఠినమైన శిక్షలు అమలు చేస్తున్నారో ఉరి తీసే విధానాన్ని ఈరోజు రాజ్యాంగంలో సవరణ తీసుకురావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏ కోశాన కూడా ఒక పార్టీ సింబల్ మీద ఎన్నికైన ప్రజాప్రతినిధి పార్టీ మారితే మరు క్షణమే వారి సభ్యత్వం రద్దు చేసే విధంగా రాజ్యాంగ సవరణ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది.
మరి ఇప్పుడు ఏమంటావు రేవంత్ రెడ్డి? ఇప్పుడు ఇలా ఉరిదీస్తావా? ఏది ఈ రంజిత్ రెడ్డిని, ఈ దానం నాగేందర్ని, బీడీలు అమ్ముకుంటోని, కోడిగుడ్లోని, బోడగుండోని, తాడుబొంగను అంగ అక్కడికి రానోని, దేనికి బారు కానీ ఇద్దరిని మరి ఉరిదీస్తావా లేకపోతే సస్పెండ్ చేస్తావా? ఫస్ట్ ఆ పార్టీ ఆ పదవులకు అనర్హత వేస్తావా? ఏం చేస్తావు ముందు అది చెప్పు. నువ్వు అది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది రేవంత్ రెడ్డి, చెప్పాలి కదా. ఆ రోజు నువ్వే కదా శిల్క పలుకులు పలకవమ్మ శిల్క అంటే నీలాంటి పలుకులే పలుకుతాట మొత్తం శిల్క అచ్చం. అలాంటి శిల్క పలుకులు పలికినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ఎందుకు మరి ఇవాళ నోరు జారుతా ఉంది? ఎందుకు ఇవాళ నీ మాటను నువ్వే తుంగలు దొక్కుతున్నావు? ఈ ఒక్కటే నా దొక్కింది. ఎన్ని రైతులను పాపం నిమ్మలంగా ఉన్నారు. ఆ కేసీఆర్ ఆడనో ఈడనో రైతులను మాఫీ చేస్తే ఏ రుణమాఫీ అని పోయిపోతావు, అందరు తెచ్చుకొని మళ్ళీ వెంటనే నేను 9 తారీఖు రాగానే చేస్తాడు. నిన్ను నమ్ముకొని పోయి తెచ్చుకుంటే ఆడు ఇయ్యకపోయా నేను పోయి 70,000 కట్టి వచ్చిన మొన్న.
ఏమంటారు చూసినా, ఉన్నది పోతుంది ఉంచుకున్నది పోతుంది అని నిన్ను నమ్ముకోవాలి, ఉన్నది అమ్ముకోవాలి. ఇక నువ్వు మంచిగా మంచిగా నోట్లో మట్టి కొడతావు. ఇప్పుడు అక్కడ కూడా కుట్రనే, రెడ్డి కుట్రనే ఉంటుంది తెలుసా? ఎట్లా చెప్తానండి. ఇప్పుడు నేను చెప్పంగానే పాపం వెంటనే ఎమోషనల్ అయ్యేది ఎవరు? వెంటనే అరే నాకు వస్తాయి కావచ్చు అని చెప్పేసి ఆశపడేది ఎవరు? గిదే దళిత ఎస్సీ ఎస్టీ బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు. ఏ రెడ్డి పోయి తెచ్చుకోడు వెంటనే వెంటనే ఈయన చెప్పిండు కాబట్టి అరే మన బీసీ బిడ్డలు మన ఎస్సీ బిడ్డలు ఏం చేస్తారు, అరే అమ్మ రేవంత్ రెడ్డి చెప్పిండు కదా రేపు రాగానే మాఫీ చేస్తాడు కావచ్చు అని పోయి టక్కటక్క పోయి ఆ 2 లక్షలు లక్షలు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఇటు చేయడు, మన భూమిని బ్యాంకు కూడా ఎత్తుకపోతాడు. ఇప్పుడు నేను నష్టపోయేది ఎవడు? చెప్పిండు నేను గతంలో, ప్రతి రెడ్డి వెనక 3 ఎకరాలు 4 ఎకరాలు 5 ఎకరాలు భూమి ఉండాలి అని. అదే ప్రతి బీసీ వెనక 3 ఎకరాలు 4 ఎకరాలు భూమి ఉండాలని చెప్పిండా? చెప్పలే. ఎందుకంటే ఉన్న భూమిని బ్యాంకునికి గిరిపెట్టి వాడు గుంజుకపోవాలి, ఈ రెడ్లే భూస్వాములుగా ఉండాలి, ఈ రెడ్ల దగ్గరనే పైసలు ఉండాలి, ఈ రెడ్ల దగ్గరనే రాజ్యం అధికారంలో ఉండాలి. సో కాబట్టి బీసీల మీద ఏ విధంగా కుట్ర చేయాలనో, ఎస్సీల మీద ఏ విధంగా కుట్ర చేయాలనో, దళిత వర్గాల మీద ఏ విధంగా కుట్ర చేయాలనో ఈ రెడ్లకు వెనతో పెట్టేటువంటి విద్య, మరీ ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డికి వెనతో పెట్టేటువంటి విద్య. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి ప్రజలారా, ఈ విధంగా ఉంటుంది నా కథ.